శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, బహుళపక్షం, మంగళవారం, 2 జూలై 2024, ఏకాదశి ఉదయం 8:43 వరకు, కృత్తికా నక్షత్రం తెల్లవారుజామున 4:39 వరకు, వర్జం సాయంత్రం 5:03 నుండి 6:36 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:23 నుండి 9:16 వరకు, రాత్రి 12:10 నుండి 1:03 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 గంటల వరకు. శుభ సమయం లేదు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: శివస్తోత్రము, విష్ణు స్తోత్రము పఠించండి. ఆరోగ్యం సహకరించిన వారు ఉపవాసం చెయ్యండి. సాయంత్రం శివాలయంలో 5 ప్రదక్షిణాలు చేసుకొని స్వామివారిని దర్శించుకోండి. సుమంగళి పసుపు నిత్య పూజల్లో ఉపయోగించుకోదగినది. శరీరంపై పూతగా కూడా ఉపయోగించుకోవచ్చు. మేషరాశి: ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. విందు వినోద శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. వృషభ రాశి: వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. మిథున రాశి: పనులు సకాలంలో పూర్తి చేస్తారు. దూర ప్రాంతాల నుండి విలువైన సమాచారం అందుతుంది. కర్కాటక రాశి: ఆరోగ్య సమస్యలు కొంతవరకు తీరుతాయి. సంతానం నుండి శుభవార్త వింటారు. సింహరాశి: ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా ఉంటాయి. అనుకున్న పనులు పూర్తి చేస్తారు. కన్యారాశి: ఇంటర్వ్యూలు, పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. కార్యజయం కలుగుతుంది. తులారాశి: ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. వృశ్చిక రాశి: ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. దూరపు బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. ధనస్సు రాశి: వివాహ ప్రయత్నాలకు అనుకూలమైన కాలం. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. మకర రాశి: పనులలో విజయం సాధిస్తారు. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా సాగుతాయి. కుంభరాశి: ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. ఆరోగ్య వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. మీనరాశి: పనులలో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సహాయం అందుతుంది. గృహ నిర్మాణ ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి.